ఓ బాటసారి, ఇది జీవిత రహదారి.
తొందరగా రాండ్రా, బాగా లేట్ అయింది. ఫుల్లీ లోడెడ్ అన్న అసలు. మేబీ నెక్స్ట్ టైం నుంచి మనం 2 వ్యాన్స్ తీసుకురావాలి, ఒక కారు ఒక వ్యాన్.
నేను పడాలి వీడియో, నన్ను నేను టీవీలో చూసుకోవాలి.
ఒక బైక్. Sure sure.
That's it.
So almost 4 o'clock అయింది. ఫుడ్కి కుకింగ్ కావాల్సిన అన్ని కూడా లోడ్ చేసాం.
నువ్వు ఉన్నావు కదా దగ్గర, దూరాన్ని దగ్గర చేస్తావుగా.
అండ్ then fuel కూడా ఫుల్ అయిపోయింది, ఫుల్లీ లోడ్ అనమాట. మనం నాన్ స్టాప్ కదన్నా, ఇంకా
అంతే, జస్ట్ వెజిటేబుల్స్ తీసుకుంటాం అంతే, ఇంకా డైరెక్ట్ పొట్టాయి.
జస్ట్ వెజిటేబుల్స్ మాత్రం ఆగాలి. అండ్ Then non stop అనమాట. ఎస్టిమేటెడ్ టైం టు రీచ్ ఎంతనా? 10 నైట్? ఏ కాదు, 8.
నైట్ వెంకట్రావు డ్రైవ్ చేస్తే 10:30 11, మధ్యలో కృష్ణ మాట్లాడు కాబట్టి సమ్ 7:30 7:40 లోపల ఉంటాం.
7:45 కల్లా వెళ్ళిపోతాం. Alright, stay tuned for more updates. So మా ట్రిప్లో రిహాన్ జాయిన్ అయ్యాడు first time. Hey Rihan, say hi.
నేను కానీ
Okay, so రిహాన్కి ఇది ఫస్ట్ క్యాంపింగ్ ఎక్స్పీరియన్స్ అనమాట. డెకట్లాన్లో నిన్నే టెంట్ కూడా కొన్నాడు, క్వెచా ఆర్పనాస్ 2 అనమాట, ఫ్రెష్ అండ్ బ్లాక్. సో ఈ రోజు నైట్ క్యాంపింగ్ ఆ టెంట్ వాడబోతా ఉన్నాం. సో ఓవరాల్ మా గ్యాంగ్లో ఇప్పుడు 3 టెంట్లు అయినాయి. జస్ట్ క్విక్ కాఫీ బ్రేక్ ఆగాం అనమాట. గిద్దలు క్రాస్ చేసాము, ఇప్పుడు డెన్స్ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతా ఉన్నాం. దీన్ని ఎగువ మెట్ట దిగువ మెట్ట అంటారనమాట. ప్లేస్ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 50-60 కిలోమీటర్స్ వరకు డెన్స్ ఫారెస్ట్ ఉంటుంది. పెద్ద అడవి పంది రోడ్డు క్రాస్ చేసి దీని లోపల దూరింది ఇప్పుడే. పెద్ద అడవి పంది ఎంత ఫాస్ట్గా వెళ్ళిందంటే అసలు అలా చూసే లోపల వెంటనే క్రాస్ అయ్యి వెళ్ళిపోయింది.
Just reach అయ్యాం Yaganti. Almost time 10:30, 10:45 అయింది. టెంపుల్ ప్రిమిసెస్లో ఉన్నాం ఇప్పుడు. వెనకాల ఉన్నది ఇదంతా I guess గృహ అండ్ then temple అనుకుంటా. ఓకే, సో ప్రస్తుతానికి కార్ ఇక్కడ పార్క్ చేసాం. దీని బ్యాక్ సైడే టెంట్ పిచ్ చేస్తూ ఉన్నాం. So we just the crew is taking the tent out. ఇక్కడ ఇప్పుడు జస్ట్ నో 100 మీటర్స్ దూరంలో అనుకుంటా, not even 100 metres అడవి పంది కనపడింది, చాలా చిన్నది. కానీ బయట అయితే జనాలు అలాగే పడుకొని నిద్రపోతూ ఉన్నారు. I'm not sure, but it was really scary. Okay, but కానీ ఇక్కడ చిన్న కాంపౌండ్ వాల్ లాంటిది అయితే ఉంది, but it's open. I don't think animals will come inside, but it was really really surprising. So crew is pitching the tent, so let me go and help them. Okay, tent pitch చేసిన తర్వాత will continue. అది పెద్ద స్టార్ కదా? అవును, దాని పక్కనే ఇంకో 3 స్టార్లు ఉన్నాయి, దాని కింద ఒక 4 స్టార్లు ఉన్నాయి.
అదే అవి కనిపించట్లేదు.
Hey, good morning. Almost ఒక హాఫ్ అన్ అవర్ అయింది లేచి. Time 6 o'clock. So night పడుకునేసరికి ఆల్మోస్ట్ 12 o'clock దాకా అయింది. ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసిన తర్వాత అంతా ఏరియా అంతా క్లీన్గానే ఉంది. ఇదంతా చూసి చాలామంది బయట పడుకునే ఉన్నారనమాట. సో టెంట్స్ ఇక్కడే పిచ్ చేసేసాము. ఓకే, సో వెనకాల ఉన్నవే బ్యాక్గ్రౌండ్లో అవన్నీ గుహలు అనమాట. మొత్తం 3 గృహలు ఉంటాయి. ఇటు పక్కనే కూడా ఒక 2 టెంపుల్స్ ఉన్నాయి. సో మీరు వినే ఉంటారు, యాగంటి ఫేమస్ ఫర్ నంది అనేది రోజు పెరుగుతూ ఉంటుందన్నమాట. దాంతోపాటు లోపల ఒక కొలను కూడా ఉంటుంది. సో జస్ట్ మేబీ ఓపెన్ చేయగానే కపుల్ ఆఫ్ మినిట్స్లో లోపలికి వెళ్ళి కొంచెంసేపు టైం స్పెండ్ చేద్దాం అనుకుంటా ఉన్నాం. ఇది కేవ్ యొక్క ఎంట్రన్స్ అనమాట, స్టెప్స్. Let's try. మన కుర్రోళ్ళు ఆల్రెడీ పైకి ఎక్కేశారు.
Amazing. It's really wonderful. Hello, ఎవరు మీది? కర్నూలు నుంచి వచ్చారా? Batasari travel tales అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందులో వీడియో వచ్చింది, మీరు కూడా ఒకసారి చూడండి సరేనా? Batasari travel tales.
మన ఇందాక ముగ్గురికి మన ఛానల్ పబ్లిసిటీ ఇచ్చా. నమస్కారం స్వామి.
నమస్తే. నేను
ఈ గృహ పేరేంటి స్వామి?
అగస్త్య మహాముని తపస్సు చేశాడు.
ఇక్కడ
పైన ఉన్న స్వామి పేరు ముక్కంటేశ్వరుడు. అంటే అగస్త్య గృహ అంటారు, ముక్కంటేశ్వరుడు అంటారు, ముక్కంటి గృహ అంటారు, రోకళ్ళ గృహాన్ని కూడా అంటారు అన్నమాట.
ముక్కంటేశ్వరుడు. ఓకే.
పూర్వకాలం పూర్వీకులు కట్టెలు పట్టుకుని ఈ తాపలు లేనప్పుడు కట్టెలు పట్టుకుని ఎక్కువారంట ఈ మెట్లు లేనప్పుడు.
ఆహా.
అది కాకుండా వాళ్ళకి ఓంకార శబ్దం వినిపించేదంట ఏకాగ్రతగా కూర్చుంటే.
ఓకే.
అందుకనే రోకళ్ళ దంచినట్టు శబ్దం వస్తుందని రోకళ్ళ గృహాన్ని ఎవరు అనమాట వాళ్ళు.
ఓకే.
ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు చేశారు. నేను శివపార్వతిని వేడుకుంటే కింద మూల విరాట్ అనమాట.
తపస్సు చేశారు.
స్వయంభూగా శివుడు పార్వతి వెలిసారు, నంది వెలిసింది, పెరుగుతుంటుంది.
అవును అవును స్వామి.
అగస్త్య పుష్కరిణి అంటారు దాన్ని. ఆ అగస్త్యుల వారు కనుగొన్నారన్నమాట.
పుష్కరిణి ఇది. ఓకే.
ఆ పుష్కరిణి ఎప్పుడు కూడా నిరంతరం నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి.
ఓకే.
365 రోజులు ఎప్పుడు కూడా నిరంతరం ఆ నీళ్లు కొంత లెక్కలాగా భూమిలో అదృశ్యమైపోతాయి, కానీ ఒక కాలువగా నదిగా పారవన్నమాట.
365 days నిరంతరం. ఏం ఉండదు అసలు.
అగస్త్యుల వారి శాపం వల్ల ఇక్కడ కాకి నవగ్రహాలు ఉండవు. నేను
ఓ ఓకే.
ఏమన్నా శాపం నిర్మూలన ఏమైనా అవుతుందమ్మో, సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు హోటల్ దాకా వచ్చి వెనకపోతే ఒక 2-3 కాకులు ఏమి గోడలు ఉండవు అసలు.
సో ఇక్కడ కాకులన్నీ ఉండవు అసలు.
చుట్టుపక్కల పల్లెటూర్లు అన్నీ కూడా తిరుగుతాయి అనమాట.
ఆహా.
అగస్త్య మహాముని కంటి నేత్రాల దగ్గర శివపార్వతులను దర్శనం చేసుకుంటే ఈ యొక్క మానవుల యొక్క పాపకర్మలు తొలగించుకొని కోరుకున్నారు కాబట్టి నేకంటి మహాశివక్షేత్రం నామకరణం చేశారన్నమాట.
సూపర్. పక్క గృహం ఉంది కదా స్వామి, అక్కడ వెంకటేశ్వర స్వామి బ్రహ్మం గారు అక్కడ తపస్సు చేశారు.
అది వెంకటేశ్వర స్వామి వారిది, అది ఇంకోటి బ్రహ్మం గారిది అనమాట. ఆ విగ్రహాన్ని కూడా ఫస్ట్ అగస్త్యుల వారు ఇక్కడ దర్శనం చేసుకున్నారు కాబట్టి ఎక్కడైనా గాలిగోపురానికి శివాలయం అంటే 5 కలశాలు ఉంటాయన్నమాట.
అవును.
ఇక్కడ విష్ణు ఈశ్వర్ ఇద్దరు కూడా కొలువై ఉన్నారు కాబట్టి ఆయన గృహాలయంలో కొలువై ఉన్నారు కాబట్టి గాలిగోపురం కూడా విష్ణు సాంప్రదాయంగా ఉంటుంది అనమాట.
ఓకే.
శివకేశవులకి ఎవరికి కూడా భేదం లేదనమాట.
ఓకే.
ఇది శైవ క్షేత్రమైనా కానీ కొంత విష్ణు సాంప్రదాయం ఉంటుంది నేను ఇక్కడ.
విష్ణు సంప్రదాయం ఉంటుంది.
అది ఆ మూల విరాట్ని కూడా అగస్త్యుల వారు ఇక్కడ ప్రతిష్ఠిద్దాం అనుకుని ఆ విగ్రహాన్ని తాగితే ఒక మెరుపు కాంతి వచ్చి కుడికాలు బొట్టనవేలును తాకిందంట. ఆ యొక్క గోరి యొక్క విశేషమే తిరుమల క్షేత్రంలో వైభవంగా జరుగుతుందని చెప్తాను నేను. అది ఆ పక్కన బ్రహ్మంగారు ఉంది.
ఓ ఓకే.
16వ శతాబ్దంలో 12 ఏళ్ల బాలుగా వస్తారు. అగస్త్యుల వారిని అందరినీ కూడా ఆయన దర్శనం చేసుకుని వాళ్ళ యొక్క అనుగ్రహంతో కాలజ్ఞానం జరగబోయేటువంటి భవిష్యత్తు అంత కాలజ్ఞానం అంతా కూడా ఆయన రచించారన్నమాట వీరబ్రహ్మం గారు 16వ శతాబ్దంలో.
అదే 16వ శతాబ్దంలో.
ఆయన ఇక్కడే రచించి యాగంటి క్షేత్రంలో చదివి వినిపించి ఆ గృహులందరికీ కూడా జనులందరికీ ఫస్ట్ రవ్వలకొండలో రాశారు.
సో కాలజ్ఞానం బ్రహ్మంగారు రాసింది ఇక్కడే, రవ్వలకొండ. ఓకే.
యాగంటిలో చదివారన్నమాట. లాస్ట్ గృహం ఉంటుంది.
యాగంటి.
అప్పట్లో జనం అంటే సంచారం తక్కువ అనమాట.
అదే.
ఒక 20-30 మంది కూర్చునేటువంటి ప్లేస్ ఉంటుంది. జనులందరికీ కూడా చక్కగా కాలజ్ఞానం బోధ చేసి వీరబ్రహ్మం గారు కందిమాల అయిపోయి కడప జిల్లాలో జీవసమాధికి వెళ్ళారు.
ఓకే. చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు స్వామి. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ స్వామి.
మైలేజ్ పెంచాడు అదే షూర్. నంది అదే కన్నా అక్కడ. ఓకే, ప్రాబ్లం చూద్దాం. Only footage. Batasari travel tales, Batasari travel tales అని కొట్టు, తెలుగు ట్రావెల్ ఛానల్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి సరేనా. వాట్సాప్ బ్రేక్ఫాస్ట్ అయిందా? కాలేదా? బ్రేక్ఫాస్ట్కి పోతున్నారు అందరూ.
అటు సైడ్ రెస్టారెంట్ కూడా ఉంది,
ఆల్ రైట్, రెస్టారెంట్ కూడా ఉందట్టు.
గెస్ట్ హౌస్ రెస్టారెంట్ రెండు ఉన్నాయి.
కృష్ణ నిన్న iPhone 11 కొన్న బ్రాండ్ ఏమన్నా చూపించాను. ఈరోజు వీలాగ్లో కొన్ని వీడియోలు మాత్రం iPhone 11లో షూట్ చేద్దాం. That's how it looks.
ఇది యాగంటి టాప్ వ్యూ. యాక్చువల్గా పక్కనే ఘాట్ రోడ్. ఇది ఎలా ఉందంటే ఆల్మోస్ట్ కొండవీటి ఘాట్ రోడ్ లాగానే ఉంది. చుట్టుపక్కల చూస్తే ఆల్మోస్ట్ ఒక అట్లీస్ట్ 50 కిలోమీటర్స్ వరకు చూడొచ్చురా కాదు, 50 to 50 plus kilometres వరకు కనపడుతూ ఉంది.
Batasari Travels. Please like, share and subscribe.
Please subscribe Batasari travel tales. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.